Konaseema జిల్లాలో నిన్న మధ్యాహ్నం 11 గంటలకి జరిగినటువంటి ఓఎన్జీసీ గ్యాస్ లీకేజ్ బ్లాస్ట్ లో కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామాలను కూడా దాదాపు 300 కుటుంబాలను కూడా అక్కడ నుంచి తరలించడం జరిగింది. వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు పంపించడం జరిగింది. అయితే నిన్న ఏదైతే రిపేరింగ్ చేస్తున్న సమయంలో కూడా అక్కడ గ్యాస్ అనేది ఆ కింద నుంచి దాదాపుగా అక్కడ ఉన్నటువంటి లీకేజ్ అనేది భారీ విస్ఫోటన, అంటే 300 మీటర్ల వరకు కూడా భారీ విస్ఫోటన, మంట, పొగ అనేది వ్యాపించడం జరిగింది. అంత దారుణంగా అక్కడ ఒక బాంబు పేలినటువంటి వాతావరణం అయితే నిన్న కోనసీమ జిల్లాలో నెలకొందని చెప్పవచ్చు. అయితే గ్రామ అయితే గన్నవరం కావచ్చు, మిగతా గ్రామాలు కావచ్చు, వీటన్నిటిని కూడా అక్కడ ఉన్నటువంటి వారిని కూడా అధికారులు వేరే సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది. అయితే నిన్న మధ్యాహ్నం 1 గంటకు జరిగినటువంటి ఈ ఏదైతే పేలుడుందో ఆ పేలుల్లో కూడా అక్కడ ఉన్నటువంటి రిపేర్ చేస్తున్న సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఆ న్యాచురల్ గ్యాస్ అనేది ఒక్కసారిగా పైకి రావడము, పైకి వచ్చిన తర్వాత చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఏవైతే ఉంటాయో గ్రామాలంతటికీ కూడా ఇది 11 గంటలకు జరిగిన సమయంలో కూడా అక్కడ ఉన్నటువంటి ఒక వైట్ కలర్ వాయువు అనేది ఆ చుట్టుపక్కల గ్రామాలకి వ్యాపించడం జరిగింది. దాని తర్వాత 1 గంట సమయంలో కూడా నిన్న ఆ మంటలు అనేవి చెలరేగడంతో కూడా అక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా మంటలు అనేవి వ్యాపించడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అటు పొలాలు కావచ్చు, ఆ గ్యాస్ పైప్ లైన్ కి సంబంధించిన పక్కన ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వేరే ప్రాంతాలకు తరలించడం జరిగింది. అయితే నిన్న ఇది జరిగిన సమయంలో కూడా నిన్న 1 గంటకు జరిగినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మంటలు అలాగే చెలరేగుతున్నాయి. నిన్న ఏదైతే బ్లాస్ట్ అనేది జరిగిందో అక్కడ మంటలు చెలరేగాయో అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, నిన్న వెళ్ళిన సమయంలో కూడా దాదాపు అర కిలోమీటర్ల దూరంలో కూడా వాళ్ళు ఆగిపోవడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఎంత తీవ్రతతో అక్కడ మంటలు అనేవి చెలరేగాయో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఎక్కడైతే అది మంటలని చెలరేగాయో ఆ బావి చుట్టూరు కూడా కొన్ని రోజుల వరకు కూడా అదే తీవ్ర స్థాయిలో మంటలు అనేవి ఉంటాయి కాబట్టి కొన్ని రోజుల వరకు కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజల్ని కూడా దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలకైతే పంపించడం జరుగుతుంది. దాన్ని తగ్గించడానికి కూడా మరికొన్ని రోజులు పడుతుంది. ఎందుకంటే దాంట్లో న్యాచురల్ గ్యాస్ ఉంటుంది కాబట్టి మరికొన్ని కొంత ప్రాంతం వరకు కూడా, కొంత దూరం వరకు కూడా న్యాచురల్ గ్యాస్ అనేది నిల్వ చేశారు కాబట్టి ప్రమాదం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్న వారందరినీ కూడా వేరే ప్రాంతాలకు పంపించడం జరుగుతుందని కూడా అధికారులు తెలుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఎలాంటి ప్రాణ నష్టం ఇక్కడ జరగలేదు. ప్రస్తుతానికి వాళ్ళు రిపేర్ చేస్తున్న సమయంలో కూడా ఆ గ్యాస్ అనేది ఫస్ట్ పొగల్లాగా వచ్చిన సమయంలోనే ఆ రిపేర్ చేసే వాళ్ళంతా కూడా అక్కడ ఉన్నటువంటి వారంతా కూడా పైకి రావడము, దాంతో ఎలాంటి అది పగటిపూట కావడం వల్ల ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదంటూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఏదైతే ఇప్పటి వరకు మనం గతంలో చూసుకున్నట్లయితే అటు 1994-5 మధ్యలో ఒక ఇలాంటి ఘటన ఒకటి జరిగింది. మళ్ళీ తర్వాత చూసుకున్నట్లయితే 2014-15 మధ్యలో కూడా అక్కడ ఉన్నటువంటి కోనసీమ దగ్గరలో ఉన్నటువంటి నగరంలో కూడా ఇదే తరహాలో ఒక బ్లాస్ట్ అనేది జరగడం అయితే మనం చూడొచ్చు. దాని తర్వాత ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిన్న మధ్యాహ్నం ఇంత భారీగా మంటలు అనేవి చెలరేగడం, అటు ఓఎన్జీసీ సంబంధించినటువంటి ఆ చమురు బావి ఏదైతే ఉంటుందో దాంట్లో మంటలు అనేవి చెలరేగడం పట్ల కూడా ఆ చుట్టుపక్కల ఉన్న స్థానికులు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా అధికారులు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కావచ్చు, మిగతా ఫైర్ సిబ్బంది కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళంతా అప్రమత్తమయ్యి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించడం జరిగింది. అది ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్నటువంటి మంటలు కావచ్చు, ఆ దాని వల్ల చెలరేగినటువంటి పొగ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా అంత పరిణామంలోనే ఉందని, ఆ పొగంతా కూడా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటికీ కూడా వ్యాప్తి చెందుతుంది అనేది చెప్తున్నారు. అయితే స్థానికులు కూడా రాత్రి సమయం అయ్యున్నట్లయితే ఈ వచ్చినటువంటి ఏదైతే పొగ ఉందో దాని వల్ల కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఇల్లులు కూడా కాలిపోయాయని కూడా స్థానికులు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి కూడా అక్కడ ఎలాంటి ఒకవేళ పగటి పూట జరిగింది కాబట్టి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ రాత్రి వేళ జరిగినట్లయితే అందరు నిద్రలో ఉంటారు కాబట్టి అధికంగా ప్రాణ నష్టం జరిగినైతే స్థానికులు భయభ్రాంతులు అయితే గురవుతున్నారు. అయితే ప్రస్తుతానికి ఇక్కడ జరిగినటువంటి ఏదైతే ఓఎన్జీసీ గ్యాస్ బ్లాస్ట్ ఉందో ఆ బ్లాస్ట్ లో కూడా ఇలాంటి ఏదైనా తప్పిదం జరిగిందా లేదంటే అది నేచురల్ గానే అలా జరిగిందా అనే దానిపైన కూడా అధికారులు ఇప్పటికే విచారణ చేపడుతున్నారు. ప్రస్తుతానికి కూడా ప్రజలంతా సురక్షితంగా ఉన్నారని చుట్టుపక్కల వారందరినీ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నామని అయితే అధికారులు ఇప్పటికే సూచనలు వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా వేరే దగ్గరికి పంపించామని, వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు కూడా మేము అక్కడ వాళ్ళకి అందించడం జరుగుతుందని కూడా అధికారులు చెప్పకరావడం జరుగుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.